అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు మరియు శరీర భాగాలు పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది అని మీరు ఒక్కసారి అయినా ఆలోచించారా ఇది యాదృచ్ఛికమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగుణాలు మరియు లక్షణాలు గురించి ప్రస్తావన ఉంది అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వీడియో చూసే ముందుగా ఒక లైక్ చేసి నారాయణ అని కామెంట్ చేయండి మీరు ఇచ్చే చిన్న లైక్ మన ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడినవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు సుఖాలను అనుభవిస్తారు లేదంటే ధనం పోయి పడతాడు స్త్రీని అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు అసాధ్యం కూడా తలరాత రాసిన బ్రహ్మదేవుడికే స్త్రీ పూర్తిగా అర్థం కాలేదు నెంబర్ స్త్రీ యొక్క బొటనవేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళుతుందో అక్కడ ఎల్లప్పుడూ కూడా ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది ఆమె భర్తకే కాదు మొత్తం కుటుంబానికి కూడా తను అదృష్టవంతురాలు అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగుపెడుతుందో ఆ ఇల్లు సుఖాలతో నిండిపోతుంది నెంబర్ టూ తండ్రి లాంటి రూపం ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదు అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు కూడా అదృష్టవంతుడిగా పరిగణించబడతాడు నెంబర్ త్రీ విశాలమైన నుదురు నుదురు మూడు వేళ్ల వెడల్పు కలిగి అర్ధ ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్లినా పరిస్థితులను తమ చేతిలోకి తెచ్చుకోగలరు వీరికి జీవితంలో దుఃఖం కలగదు ఇలాంటి అమ్మాయి ఇంటికి కోడలిగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది వీరికి సహనం వార్పు కూడా ఎక్కువగా ఉంటుంది నెంబర్ ఫోర్ ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తను అదృష్టవంతురాలు ధనవంతురాలు తను ఉన్న ఇంట్లో తిండికి లోటు ఉండదు ఇలాంటి స్త్రీలు వెళ్లిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడు కూడా బలంగా ఉంటుంది నెంబర్ మెరిసే మరియు తెల్లని దంతాలు అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు పళ్ళ మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతురాలు ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా భర్తను వదిలిపెట్టడానికి ఇష్టపడరు నెంబర్ సిక్స్ స్త్రీ స్త్రీ చేతి వేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్లిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడు రక్షణగా ఉంటారు నెంబర్ సెవెన్ స్త్రీ కళ్ళ యొక్క లక్షణాలు ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తుంటే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు ఆమె నడక రాజహంసలాగా ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అనుభవిస్తుంది నెంబర్ ఎయిట్ స్త్రీ యొక్క వెంట్రుకలు అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుండి బయటపడేయడం కోసం తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టాలునైనా భరించడానికి సిద్ధంగా ఉంటుంది ఏ స్త్రీకి అయితే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకువస్తుంది ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వారి అదృష్టము ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం అలాగే స్త్రీ ఒంటి మీద ఉన్న గుట్టులను బట్టి కూడా అదృష్టం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తారు ఆ స్త్రీని పూజిస్తారు స్త్రీలను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుంది సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కన్నా అదృష్టవంతురాలుగా పరిగణించబడుతుంది అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం నెంబర్ ఎడమ చెంపపై పుట్టుమచ్చ స్త్రీ యొక్క ఉంటే తను అధికంగా తింటుంది ఎప్పుడు కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇంటిని ఆనందంగా ఉంచగలరు వంట కూడా బాగా చేస్తారు నెంబర్ టూ పెద్ద పెద్ద కళ్ళు పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలని జింక కళ్ళు అంటారు వీరు తమ కళ్లతో ఇతరులను ఆకర్షిస్తారు వీరికి మిగతా వారి నుండి వ్యతిరేకత తక్కువగా ఉంటుంది వీరు అనుకున్న పనులు సాధించగలరు పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడు కూడా ఉంటాయి నెంబర్ త్రీ పొడవాటి ముక్కు పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించగల అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడతారు కానీ వీరి ఖర్చు ఎప్పుడు కూడా వృధా కాదు నెంబర్ పొడవాటి వేళ్లు కలిగిన స్త్రీలు ఏ స్త్రీకి అయితే చేతి వేళ్లు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైన వారు కాస్త గడుసుతనం ఉంటుంది వీరు చదవడానికి రాయడానికి ముందు ఉంటారు ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు తన కుటుంబము వల్ల చాలా సంతోషంగా ఉంటారు నెంబర్ ఫైవ్ మృదువైన గులాబీ రంగు గల పాదాలు గులాబీ రంగు మృదువైన పాదాలు కలిగిన స్త్రీ అక్రమ సంబంధాలపై ఆసక్తి లోతుగా ఉంటుంది ఇలాంటి స్త్రీలు వివాహముకు ముందు మరొకరిని ఇష్టపడి ఉంటారు వీరు ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటుంది నెంబర్ సిక్స్ వద్ద పుట్టుమచ్చ వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి చోటు ఉండదు ఎటువంటి వారినైనా తమ దారిలోకి తెచ్చుకోగలరు తను ఏ కార్యాన్ని అయినా సులువుగా సునాయాసంగా సంతోషంగా చేయగలుగుతుంది నెంబర్ సెవెన్ మెరిసే గోళ్లు స్త్రీ యొక్క చేతి గోళ్ళు అందంగా మెరుస్తూ ఉంటే తను చాలా ఆరోగ్యంగా ఉందని అర్థం ఇలాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని సుఖాన్ని పంచుకోగలరు తన కుటుంబాన్ని తన పిల్లల్ని ధ్యాస పెట్టి బాగా చూసుకుంటుంది మంచి చరిత్రను కలిగి ఉంటుంది పెదవులకు పైన రోమాలు ఉన్న స్త్రీ ఇలా ఉన్న స్త్రీలకు సమాజం నుండి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువ ఎవరైనా తమ మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేనినైనా నాశనం చేస్తారు అలా సంపదను నాశనం చేసుకుంటారు సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళల యొక్క అరికాళ్లలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి ఏ స్త్రీకి అయితే అరికాళ్లల్లో త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలైన స్త్రీ అవుతుంది అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశనను చెందరు అర్థం చేసుకునే భార్య లభించిందని చాలా సంతోషిస్తారు ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది ఏ స్త్రీ అరికాలలో అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యశీలు అవుతారు అలాగే చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలను చూసే ఉంటారు మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉండడం చాలా శుభప్రదంగా చెప్పబడింది పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులు అయినా మొహం మీద మాత్రమే ఉంటాయి ఏ మహిళలకు అయితే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళలు చాలా భాగ్యశీలు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఓం నమో నారాయణ